బేషరతుగా ఉక్రెయిన్ షరతులన్నింటినీ రష్యా అంగీకరిస్తే తప్ప చర్చల ప్రసక్తి లేదని ఆ దేశాధ్యక్షుడు zelensky ఇన్నాళ్లు వాదిస్తూ వచ్చారు. అలాంటిది ఇప్పుడు రష్యాతో చర్చలు జరిపేందుకు తాము సిద్ధమని యూటర్న్ తీసుకున్నారు zelensky. అంతేకాదు, నవంబర్ నెలలో స్విట్జర్లాండ్లో జరిగే శాంతి సమావేశాలకు ప్రతినిధులను పంపాలని కోరారు. నిజానికి ఇక్కడ జరిగే కార్యక్రమానికి రష్యాకు ఆహ్వానం అందలేదు. ఆ రాయబారం కోసమే తన విదేశాంగ మంత్రి దిమిత్రో కులేబాని ప్రతినిధులను రష్యా మిత్రదేశమైన చైనాకు పంపించారు. నవంబర్లో జరగబోయే శాంతి శిఖరాగ్ర సమావేశానికి రష్యా ప్రతినిధులను పంపించాలని చైనా ద్వారా రష్యాను కోరడం జరిగింది. ఇంతకు zelensky చర్చలకు సిద్ధమవడానికి వెనుక ఏం జరిగింది? ఉన్నట్టుండి రష్యా పర్యటించి పుతిన్ ను కౌగిలించుకున్న భారత ప్రధాని మోదీ ఆగస్టులో ఉక్రెయిన్ ను ఎందుకు పర్యటిస్తున్నారు? ఆయన కౌగిలింతకు విపరీత భాష్యం చెప్పిన zelensky ప్రధాని రాకను ఎందుకు స్వాగతిస్తున్నారు? ఇవన్నీ ఇప్పటికిప్పుడు సమాధానం దొరకని ప్రశ్నలుగానే చెబుతున్నారు దౌత్యరంగ నిపుణులు. పాశ్చాత్య దేశాల అభిప్రాయం మేరకు ఈ రెండు దేశాల అధినేతల నుంచి వచ్చిన విజ్ఞప్తుల మేరకే మోదీ రాయబారం జరుపుతున్నారు. మొదట రష్యా వెళ్లి పుతిన్ ను కలుసుకుని యుద్ధం ముగించడానికి కావాల్సిన షరతులను అంగీకారాన్ని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో చర్చించేందుకు ప్రయత్నిస్తున్నారు. నిజానికి ఉక్రెయిన్ పై దాడి మొదలుపెట్టిన తర్వాత రష్యా ఆర్థిక పరిస్థితిపై తీవ్ర ప్రభావం పడింది. గోడౌన్లో దాచుకున్న పాత ఆయుధాలన్నీ ఖాళీ అయిపోయాయి. కొత్తవి బయటకు తీస్తే చైనా వాటిని నకలు కొడుతుందన్న భయం రష్యాను వెంటాడుతుంది. ఎందుకంటే ఎక్కడ కొత్తది కనిపించినా రివర్స్ ఇంజనీరింగ్ సాయంతో వాటి నకళ్లను తయారు చేసి అమ్ముకోవడంలో దిట్ట అయిన డ్రాగన్ కంట్రీ అంటే రష్యా సహా అన్ని దేశాలకు హడలు. ఇన్నాళ్ళు అమెరికా సహా ఇతర యూరోపియన్ దేశాల నుంచి సానుభూతితో పాటు ఆర్థిక ఆయుధ సాయం అందుకున్న zelensky అందినంత వెనకేసుకున్నారన్న ఆరోపణలు వెలువెత్తుతున్నాయి. పైగా ఇప్పుడు అమెరికాలో రాజకీయ ముఖ చిత్రం త్వరలో మారబోతుంది. గతంలో బైడెన్ నుంచి అందిన సానుకూలత మరోమారు అందే అవకాశం కనిపించడం లేదు. పైగా ఇలాంటి సహాయ సహకారాలకు వ్యతిరేక అయిన ట్రంప్ అధికారంలోకి రావచ్చని అంచనాలున్నాయి. అదే కాకుండా ఉక్రెయిన్ ఆర్థిక పరిస్థితి రోజురోజుకు క్షీణిస్తూ వస్తుంది. అమెరికా వెనుక ఉన్న పాపానికి ఉక్రెయిన్ కు సాయం అందించిన పాశ్చాత్య దేశాలు అంతర్గతంగా zelensky పట్ల విముఖంగా ఉంటున్నారు. నేపథ్యంలో ఏదో ఒకటి త్వరగా తేల్చుకోవాలని zelensky అనుకుంటున్నారు. అందుకే మోదీతో పని చక్కబెట్టుకునే ప్లాన్ చేస్తున్నారు. 2.5 ఏళ్ల రాజీ లేని పోరాటం చేసిన zelensky ఇప్పుడు రష్యాతో రాజీ మార్గం వైపు మళ్లడం అందరినీ ఆశ్చర్యంలో ముంచేస్తుంది. అయితే మారిన పరిస్థితుల నేపథ్యంలో ఆయన నిజంగానే ఈ విషయంలో సీరియస్ గానే ఉన్నారు.
ఈ నెల 20న zelensky తన దేశ ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఆ సందర్భంగా రష్యాతో చర్చలు అవసరమని సూచించడం వారిని ఆశ్చర్యంలో ముంచేసింది. అంతేకాదు, తమ షరతులన్నిటికీ రష్యా అంగీకరిస్తే తప్ప చర్చల ప్రసక్తి లేదని ఇన్నాళ్లు వాదించిన zelensky ఇప్పుడు ఆ ఊసే ఎత్తడం లేదు. యుద్ధం మొదలైన కొత్తలో ఒకసారి జరిగిన చర్చలు రెండు వైపుల నుంచి ఎటువంటి పట్టు విడుపులు లేనందువల్లే విఫలమయ్యాయి. ఆ తర్వాత రష్యాపై దౌత్యపరమైన ఒత్తిళ్ల కోసం ఉక్రెయిన్ అనేక ప్రయత్నాలు చేసింది. అమెరికా దాని మిత్ర దేశాల ద్వారా ఆంక్షలు విధింపజేసి రష్యాను దారికి తెచ్చుకోవాలని చూసింది. కానీ అది బెడిసికొట్టింది. మొన్న జూలై 9న స్విట్జర్లాండ్లో zelensky 90 దేశాలతో జరిగిన శాంతి సమావేశాలు నిర్వహించిన అక్కడ కూడా రాజీ లేకుండా మాట్లాడారు. అది జరిగి 2 వారాలు కాకముందే ఇప్పుడు రష్యాతో చర్చల అవసరం గురించి ఉక్రెయిన్ తెలుసుకున్నట్లు భావిస్తున్నారు పరిశీలకులు. మరొక విషయం ఏమిటంటే, తను స్వయంగా నిర్వహించిన శాంతి సమావేశాలకు రష్యాను అసలు ఆహ్వానించనే లేదు. ఆ విషయంపై ప్రశ్నించిన వారిని అందువల్ల ఉపయోగం ఏమిటని ఎదురు ప్రశ్నించారు zelensky. అంతేకాదు, అది జరిగిన మరో 10 రోజులకు రష్యా పర్యటనకు వెళ్లి వచ్చిన మోదీ గురించి కూడా విమర్శిస్తూ మాట్లాడారు. రక్త పిపాసిని ఆలింగనం చేసుకున్నారంటూ తీవ్రంగా ఆక్షేపించారు. అయితే రష్యాను ఆహ్వానించకపోవడం వల్ల చైనా కూడా శాంతి సమావేశాలకు హాజరు కాలేదు. పాల్గొన్న దేశాల్లో ముఖ్యమైనవి కూడా ఉమ్మడి ప్రకటనలపై సంతకాలు చేయలేదు. దాంతో ఆ సమావేశం ఒక నిష్ఫల యత్నంగా మిగిలింది. ఇంత జరిగినాక ఇంతలోనే zelensky రష్యాతో చర్చలని అంటూ రష్యాను ఈసారి చర్చలకు రావాల్సిందిగా మౌఖికంగా ఆహ్వానిస్తున్నారు. ఆ పనిని రానున్న రోజుల్లో లిఖితపూర్వకంగా కూడా చేసే అవకాశం ఉందని భావించవచ్చని అంటున్నారు పరిశీలకులు. అయితే నవంబర్ విస్తృత సమావేశాల్లో రష్యా పాల్గొనడం అంటూ జరిగితే అది మొదట సక్సెస్ఫుల్ అడుగ్గా మారనుంది. ఆ తర్వాత ఒకవేళ జరిగితే ముఖాముఖి చర్చలు జరగవచ్చు. అది సక్సెస్ఫుల్ రెండో అడుగ్గా అనుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఎవరైనా ఎక్కడైనా షరతులు పెడతారా? పెడితే ఆ షరతులు ఏమై ఉండవచ్చు? ఈ రాజీ ప్రయత్నాలను అమెరికా కూటమి ఏ విధంగా చూస్తుంది అన్నది అంతకన్నా కీలకమైన ప్రశ్నగా ఉండనుంది. ఎందుకంటే రష్యా ఏ విధంగానైనా లొంగదీయాలన్నది అమెరికా అభిమతంగా ఉంది. అందుకోసమే ఉక్రెయిన్ కు అన్ని విధాలుగా సహకరిస్తూ విపరీతంగా ఖర్చు చేస్తుంది. ఈ సందర్భంగా ఒకవేళ ఉక్రెయిన్ రష్యాకు సరెండర్ అయినా అమెరికా ఊరుకుంటుందా అన్నది పెద్ద ప్రశ్న. ఇదిలా ఉండగా రష్యాతో చర్చల అవసరం అంటూ zelensky చేసిన ప్రసంగానికి ఉక్రెయిన్ విదేశాంగ మంత్రి చైనాకు వెళ్లి వాంగ్ యీతో ప్రతిపాదించిన దానికి గాని రష్యా నుంచి ఎటువంటి స్పందన ఇంతవరకు రాలేదు. నిజాయితీగా సమస్య పరిష్కారానికి దోహదంగా వ్యవహరించే ఉద్దేశం రష్యాకు ఉందా లేదా అన్నది తెలియడం లేదు. నిజానికి యుద్ధం మొదలయ్యాక సమస్య పరిష్కారానికి ప్రయత్నించవలసిందిగా zelensky 1-2 సార్లు చైనాను బహిరంగంగానే కోరారు. దాంతో చైనా స్వయంగా చొరవ తీసుకుని 12 సూత్రాల పథకం ఒకటి గత సంవత్సరమే ప్రతిపాదించింది. ఆ ప్రతిపాదన ప్రకారం రెండు దేశాలు యుద్ధ విరమణ చేసి చర్చలు ఎలా ప్రారంభించాలి అన్న దానిపై తప్ప అసలు సమస్య పరిష్కారం కోసం కాదు, తమ భూభాగం నుంచి రష్యా ఉపసంహరించుకోవాలనే మాట అందులో లేదని ఉక్రెయిన్ అందుకు తిరస్కరించింది. నిజానికి ఈ సమస్యను రష్యా, ఉక్రెయిన్ రెండు దేశాలే పరిష్కరించుకోవాలి తప్ప ఇతరులు జోక్యం ఉండరాదని చైనా భావించింది.
ఈసారి zelensky ఏకంగా విదేశాంగ మంత్రినే చైనాకు పంపించారు. అయితే చర్చలకు తామెన్నడూ కాదనలేదని, కానీ కొన్ని షరతులు తప్పవని రష్యా వాదనగా ఉంది. నిజానికి ఈ రెండు దేశాల మధ్య మొదటి నుంచి రెండు వైపులా గట్టి షరతులే అడ్డుగోడలా నిలుస్తున్నాయి. అమెరికా, నాటో కూటములు తమ దేశాన్ని చుట్టుముట్టేందుకు నాటోను విస్తరిస్తూ ఉక్రెయిన్ను రెచ్చగొడుతున్నాయని, ఆ దేశాన్ని నాటోలో చేర్చుకోవడం ద్వారా తమను ఆక్రమించుకోవడానికి చూస్తున్నారని రష్యా మొదటి నుంచి వాదిస్తుంది. అందుకే తమ ఆత్మరక్షణ కోసం ఉక్రెయిన్ను నాటో బయటే ఉంచాలన్నది రష్యా మొదటి షరతుగా ఉంది. తమ నౌకలు చలికాలంలో ప్రయాణించేందుకు వీలయ్యే ఏకైక సముద్ర మార్గం బ్లాక్ సీ అయినందువల్ల ఆ మార్గం సురక్షితంగా ఉండేందుకు అక్కడి క్రిమియా ద్వీపం తమ ఆధీనంలో ఉండాలని రష్యా రెండవ షరతు. వాటితో పాటు రష్యా సరిహద్దుల్లోని డొనెట్స్కీ, లుహాన్స్క్, ఖేర్సన్, జపోర్షియా ప్రాంతాల్లో రష్యన్ భాష సంస్కృతుల వారు పెద్ద మెజారిటీగా ఉన్నందున వాటిని తమకు బదిలీ చేయాలని కోరుతుంది. అయితే ఉక్రెయిన్ ఈ మూడు షరతులను తిరస్కరించడమే కాక తమ ఆక్రమిత భూభాగాలను తమకు స్వాధీనం చేయాలని కోరుతుంది. పైగా తమను నాటోలో చేరేందుకు అడ్డుపడవద్దని కూడా షరతు విధిస్తుంది. నిజానికి రెండు వైపుల నుంచి ఇవి చిక్కు షరతులుగానే ఉన్నాయి. అయితే ఈ మాత్రం దానికి మళ్ళీ చర్చలు, రాజీలు దేనికంటే యుద్ధంలో రష్యాది పై చేయిగా ఉంది. అమెరికా, నాటో దేశాలు ఎన్ని ఆయుధాలు, డబ్బులు పంపించినా చాలడం లేదు. సైన్యం కూడా పెద్ద సంఖ్యలో క్షీణించింది. అటు అమెరికాలో నాయకత్వం మారబోతుంది. ఈ అంచనాలన్నీ ఉక్రెయిన్లో భయం పెంచుతున్నాయి. అందుకే చర్చలు మినహా మరో మార్గం లేదని zelensky భావిస్తున్నారు. మరి చర్చలు ఏ మేరకు ఫలిస్తాయో, మోదీ మధ్యవర్తిత్వం ఎంతవరకు పనిచేస్తుందో తెలియాలంటే మరికొంతకాలం ఆగక తప్పదు.